హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే ఈ వీడియోలో పెద్దవాళ్ళ blouse అంటే స్ట్రైట్ కటింగ్ బ్లౌజులు ఉంటాయి కదా, అలాంటి బ్లౌజ్ని ఎయిటీ సెంటీమీటర్స్ పీస్లో ఎలా కట్ చేయాలి అనేది చెప్తాను. అయితే స్ట్రైట్ కటింగ్లో కూడా మడత అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, అదైతే మీకు ఈరోజు అయితే చూపిస్తాను. కొంచెం ఏజ్ బారైన వాళ్ళు, ముసలోళ్ళు వేసుకుంటారు కదా స్ట్రైట్ కటింగ్, అదనమాట. ఇప్పుడు ఉన్న మడతను నేను ఆపోజిట్లో వేస్తున్నాను. కోరోసు రెండు ఒక సైడ్ ఉంటాయి కదా, కోరాసు మిషన్ అంచులు, కానీ నేనేం చేస్తున్నానంటే ఇట్లా అడ్డంగా మడత పెట్టుకుంటున్నాను. చూడండి, ఇటువైపు మిషన్ అంచులే ఉన్నాయి, అటువైపు కూడా మిషన్ అంచులే ఉంటాయి. ఈ విధంగా ఫస్ట్ అయితే మడత పెట్టుకోవాలి. ఇట్లా మడత పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనకు ఏదైతే ఆది blouse ఇస్తారు కదా, ఆ ఆది blouse తోటి చూసుకోవాలన్నమాట. అంటే చెస్ట్ లూజ్ చూసుకోవాలి. ఇలాంటి వాళ్ళకు స్ట్రైట్ కటింగ్ blouse కదా, సాగదు కదా, ఇంకా చెస్ట్ లూజ్ కరెక్ట్గా పెట్టుకుంటేనే blouse అనేది కుదురుతుందన్నమాట. ఫస్ట్ అయితే మనం చెస్ట్ లూజ్ని చూసుకొని హాఫ్ కటింగ్ చేసి పక్కకు పెట్టుకొని మిగతాది హ్యాండ్స్ కట్ చేయాలి. అది ఎలా అనేది చూపిస్తాను. ఇటువైపు చూడండి మిషన్ అంచులు, ఇటువైపు మిషన్ అంచులు, అంటే మనం ఆపోజిట్లో మడత అయితే పెట్టామన్నమాట. ఇప్పుడు ఈ మడత పెట్టిన దాని మీద ఆది blouse, మనకు ఏదైతే ఆది blouse ఇచ్చారో దాన్ని తీసుకొని ఇంకా చంక పార్ట్ దగ్గర, అంటే కొంచెం గల్లాకు కిందికి చంక పార్ట్ దగ్గర ఎంత ఉంది అనేది అయితే మనం చూసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. సాగదీయకుండా కరెక్ట్గా పెట్టి చూసుకోవాలి. ఆది blouse అనేది ఇదిగోండి ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కింద డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్కి పైకి, నెక్కు కిందికి, మరీ చంకపాటు దగ్గర కూడా కాదు, కొంచెం కిందికి అనమాట. ఇదిగోండి ఈ విధంగా పెట్టుకొని ఈ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్ వరకు ఎక్కడి వరకు వచ్చిందో చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. ఇంకా మిగతా పార్ట్లో మనం హ్యాండ్స్ తీసుకోవడమే. ఇక్కడ మనం హ్యాండ్స్ తీసుకోవాలి అంటే ఒక పార్ట్ని వేరైతే చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ వరకు వేరు చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి స్ట్రైట్ కటింగ్ బ్లౌజులు. అంటే ముసలోళ్ళు ఎక్కువ వేసుకుంటారు, మనకు మన దగ్గరికి తక్కువగా వస్తాయి, ఎక్కువగా క్రాస్ కటింగ్ బ్లౌజులే కుడతాం కదా, ఇంకా వాళ్ళకు ఈ కటింగ్ అనేది బెస్ట్ అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే హ్యాండ్స్కి ఈ పార్ట్ని హ్యాండ్స్కి కుట్టాలన్నమాట. ఎయిటీ సెంటీమీటర్స్లోనే blouse అనేది మనకు సరిపోతుంది. హ్యాండ్స్ పొడవు కూడా బాగానే ఉందండి వీళ్ళకు. సేమ్ మన నార్మల్ బ్లౌజ్కి హ్యాండ్స్ ఎట్లా కట్ చేస్తామో సేమ్ అదే విధంగా ఇక్కడ కింద వన్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాను, ఎందుకంటే చేతి పని కోసం. తర్వాత హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి, ఖర్చుతో కలిపి. చూడండి ఈ విధంగా ఇక్కడికి హ్యాండ్. ఇప్పుడు మనం హ్యాండ్ లూజు, చంక డౌను, హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ అనమాట. ఇలాగ చూసుకొని చంక డౌన్ ఎక్కడి వరకు వచ్చిందో, నేనైతే మొత్తం ఆది బ్లౌజ్తోనే చూపిస్తున్నాను, టేప్ ఎక్కువగా వాడట్లేను. మీరు చూసినట్టయితే మనకు చంక దగ్గర ఎక్కడి వరకు మార్కింగ్ వచ్చిందో అట్లా మా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. కుట్టుకు కొంచెం హాఫ్ ఇంచు పైకి అనమాట, ఒక రెండున్నర ఇంచులు హ్యాండ్ డౌన్ వస్తుంది, ఎక్కువేం రాదు.
మనం నార్మల్గా ఆది blouse కట్ చేసేటప్పుడు ఎట్లా పెడతామో సేమ్ అదే విధంగా, కాకపోతే మీకు ఆది బ్లౌజ్తో చూపిస్తే ఈజీగా ఉంటుందని చెప్పేసి రెండున్నర అనమాట. ఏమీ రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేయొచ్చండి ఈ blouse అయితే. ఇక్కడ నుంచి ఒక ఇంచున్నరకు మార్కింగ్ అయితే చేసుకోండి. తర్వాత ఇలాగా హ్యాండ్ కర్వ్ ఇచ్చుకోండి. ఇక్కడ కర్వ్ నేను నార్మల్గా ఇచ్చేసాను, కానీ మీరైతే ఏం చేయండి అంటే ఆర్మ్ లూజ్ని బ్యాక్ సైడ్ ఆర్మ్ లూజ్ని ఇలాగా చంక రౌండ్ని కొలుచుకోండి. ఎడ్జ్ కుట్టు వరకు ఏడు ఇంచులు వచ్చింది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏడు ఇంచులు కరెక్ట్గా, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసేసుకోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. హ్యాండ్ లోతరి లోతైతే నేను కుట్టేటప్పుడు తీస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది మనకు ఖర్చు కొంచెం అయితే మనకు జాయింట్స్ అనేవి పడతాయి అన్నమాట. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. నార్మల్ blouse కూడా అంతే, కాకపోతే కొంచెం ఆర్మ్ లూజ్ పెరిగిన కొద్దీ హ్యాండ్ పొడవు పెరిగిన కొద్దీ కొంచెం ఇంకొక హాఫ్ ఇంచు కిందికి జరుపుకోవాలన్నమాట. హ్యాండ్ డౌన్ రెండు రెండున్నర ఇంచులు అయితే దీనికి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్కసారి మూడు ఇంచులు మూడు పావు ఇంచులు కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ పార్ట్ మనకు ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, నడుం పట్టీకి యూజ్ అవుతుంది, సైడ్ చంక జాయింట్స్కి అతుకులు పడతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని జాయింట్స్ వేసుకుంటే మనకి ఇది నడుం పట్టి, మనం బ్యాక్ పార్ట్కు నడుం పట్టి వేసుకుంటాం కదా, దానికి యూజ్ అవుతుంది అనమాట. ఇలాగ తక్కువ పీస్లోనే మనం క్లాత్ వేస్ట్ కాకుండా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇందులో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు తీయాలి స్ట్రైట్ కటింగ్లోనే. చూడండి మనం ఇది చంక అంటే చెస్ట్ లూజ్ అనేది కొలిచాం కదా, అంటే ఇలా అనమాట. కాబట్టి మడతను నేను తిప్పి వేసుకుంటున్నాను. ఇప్పుడు మడత అనేది చేంజ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని బ్యాక్ పార్ట్ మనం సేమ్ బ్లౌజ్కి ఎలా మార్కింగ్ చేసుకుంటాం క్రాస్ కటింగ్ బ్లౌజ్కి సేమ్ అదే విధంగా, కాకపోతే ఫ్రంట్ పార్ట్ ఒకటి క్రాస్ వేయకుండా స్ట్రైట్ వేస్తాము అంతే అన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు లేకపోతే పావు ఇంచు కుట్టు కోసం వదిలిపెట్టుకోండి. ఇప్పుడు మనం నడుం పట్టి అన్నాం కదా, అది అంటించుకోవడం కోసం ఒక పావించు మనం కుట్టేసుకోండి, కుట్టు వదిలిపెట్టుకోండి. క్లాత్ వదిలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా చూసుకొని ఇదిగోండి సరిపోతుంది మనకు. ఇలాగా బ్యాక్ డాట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి వాళ్ళకు ఎక్కువ బ్యాక్ డాట్స్ ఎక్కువ వెడల్పు పట్టాల్సిన అవసరం లేదు, హాఫ్ ఇంచు పడితే సరిపోతుంది అనమాట. blouse యొక్క పొడవు నేను మొత్తం ఆ బ్లౌజ్తోనే చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్, షోల్డరు, నెక్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ కోసం ఒక లైన్ అయితే ఇలా గీసుకోండి. మీకు పెడితే ఐదున్నర ఐదు ఇంచులు అలా పెట్టేసుకోండి షోల్డర్. లేదు మేము ఆది blouse నుంచి తీసుకుంటాము అంటే ఇదిగోండి ఈ విధంగా ఆది బ్లౌజ్ని సగానికి మలిచేసుకొని నెక్ చూసుకోవాలి ఫస్ట్ మనం.
చూడండి, ఇట్లా దీన్ని మలిచేసుకొని ఇలాగ పెట్టేసుకోండి కదలకుండా. అసలు టేప్ ఎక్కువగా వాడాల్సిన అవసరమే లేదు, ఈజీగా వస్తుంది మీకు blouse cutting అనేది. క్రాస్ కటింగ్ కూడా సేమ్ ఈ విధంగానే చేసుకోండి. ఇట్లా ఇక్కడ వరకు వచ్చిందిగా, ఇక్కడ ఒక మార్కింగ్, ఒక పావించ్ ఎక్స్ట్రా. ఈ పావించ్ ఎందుకు అంటే మన నెక్ పట్టి కుట్టుకోవడం చూడు. ఇక్కడ ఒక నెక్ కోసం ఒక మార్కింగ్ అనమాట. నెక్ పొడవు వెడల్పు కోసం మార్కింగ్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడికి కుట్టిన తర్వాత వచ్చింది మరి ఇక్కడికి, కాబట్టి ఒక పావించు హాఫ్ ఇంచు మనకు ఖర్చు కోసం వదిలిపెట్టుకోవాలన్నమాట. ఇలా మనం ఎంతైతే పడతామో అంత వదిలిపెట్టుకోవాలి. రెండు ఇంచులు వస్తుంది, ఎక్కువేం రాదు వెడల్పు. కింద కూడా రెండు ఇంచులే, ఎందుకంటే వీళ్ళకు రౌండ్ ఎక్కువగా తొడగరు, అందుకే వీళ్ళకి చెస్ట్ లూజ్తో blouse కుడుతున్నాం అనమాట మనం. ఓకేనా? ఇలాగా ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి చెస్ట్ లూజు. మనం దీంతోనే కదా మార్కింగ్ చేసుకునేది. ఇక్కడ నుంచి ఇక్కడికి అనమాట. చూడండి కరెక్ట్గా వచ్చింది, అందుకే ఫస్ట్ చూసుకొని మార్కింగ్ చేసుకున్నాం. చెస్ట్ లూజ్ ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలా. దానికోసం బ్లౌజ్ని ఇదిగోండి ఈ విధంగా సైడ్ ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కుట్టు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి అనమాట, ఇక్కడికి వచ్చింది చూడండి, ఇలాగ మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు దాన్ని మనం లైన్ గీసుకోవాలన్నమాట. కొంచెం పొడవు స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఈ విధంగా గీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు షోల్డరు షోల్డరు కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చింది కదా, మనం ఇప్పుడు ఇక్కడ షోల్డర్ని మార్కింగ్ చేసుకుందాము. ఆది బ్లౌజ్తోనే మార్కింగ్ చేసుకుందాము. ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంత వచ్చేస్తుంది, ఈజీగా అయిపోతుంది అనమాట మీకు. చూడండి ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు ఖర్చుతో కలిపి ఇక్కడికి వచ్చిందనమాట. చూడండి ఇక్కడికి కుట్టేమో ఇక్కడికి ఉంది. ఓకేనా? హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ లైన్ని కిందికి పొడిగించేసుకోవాలి ఇలాగా. ఇలాంటి వాళ్ళకు అంటే చెస్ట్ లూజ్ అయితే ఖచ్చితంగా చూసుకోవాలండి. నెక్ వెడల్పు ఎక్కువగా పెట్టుకోవట్లేరు కదా, కాబట్టి చెస్ట్ లూజు చూసుకోకుండా తక్కువ పెట్టామనుకోండి చంకలో పట్టేసినట్టు ఉంటుంది, అసలు blouse అస్సలు కుదరదు, భుజాలు జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఈ రౌండ్ కూడా ఒక వన్ ఇంచ్ నార్మల్గా చూసుకొని ఇలా రౌండ్ అయితే ఇచ్చుకోండి. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చెప్తాను. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు బ్యాక్ పార్ట్ చెస్ట్ లూజు నడుము లూజు ఇక్కడ డాట్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ స్ట్రైట్ కటింగ్ బ్లౌజులు ముసలోళ్ళే ఎందుకు వేసుకుంటారు అని అంటే వాళ్ళకు చెస్ట్ ఉండదు కదా. మనం ఇప్పుడు క్రాస్ కటింగ్ పెట్టి డాట్స్ వేసామనుకోండి క్లాత్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది కాబట్టి ముడతలు ముడతలు ఉంటుంది ఫ్రంట్ పార్ట్ మొత్తం, కాబట్టి వాళ్ళకు అలా నచ్చదనమాట. ఇంకోటి ఇలా స్ట్రైట్ కటింగ్ పెట్టినప్పుడు డాట్స్ కూడా మనం ఉబ్బెత్తుగా లేవడం కోసం మలిచి కుట్టేస్తాం కదా మెయిన్ డాట్, అలా మలవకుండా కుట్లలోకే రానియాలన్నమాట కుట్టేటప్పుడు కూడా. ఇలాగా బ్యాక్ డాట్ని అయితే వేసుకోండి. హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఒక నాలుగు ఇంచులు పొడవు పెట్టుకోండి, బ్యాక్ డాట్ సరిపోతుంది. ఓకేనా? ఇంకా బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ ఈ మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ తీయాలి, షేప్ బెల్ట్ కూడా తీయాలన్నమాట ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసుకుందాం. మనకి ఎక్స్ట్రా క్లాత్ అవసరం లేదు, ఎందుకంటే చెస్ట్ కాడ క్లాత్ ఎక్కువ కావాలనేది ఏం లేదు కదా, అందుకని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అంత తీస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనుకోండి, మనం సైడ్కి one and half inch extra తీస్తాం. సేమ్ ఇదే కటింగు, కాకపోతే సైడ్కి ఎక్స్ట్రా తీస్తాం, ఎందుకంటే చెస్ట్ ఉంటుంది కాబట్టి మనం డాట్స్ వేసుకుంటాం కదా, ఫ్రంట్ ఎక్కువ స్పేస్ కోసం తీస్తాం అనమాట. కాకపోతే దీనికి ఉక్స్ కాజా పట్టి దగ్గర మాత్రమే ఒక పావించ్ ఎక్స్ట్రా తీసి మిగతా అదంతా కూడా బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత కట్ చేస్తామన్నమాట. ఇక్కడ చూడండి చుట్టూ మార్కింగ్ చేసుకున్నాము. ఉక్స్ కాజా పట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాము చూడండి. తర్వాత కింద ఒక రెండు ఇంచులు ఇలా మలిచేసుకుందాం, ఎందుకంటే మనకు షేప్ బెల్ట్ కావాలి కదా దానికోసము. తర్వాత నెక్ను డ్రా చేసుకోవద్దు, ఎందుకంటే వెనక నెక్కు పెద్దగా ఉంటుంది, ఫ్రంట్ నెక్ ఏమో కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి. తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసి హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలన్నమాట. చంక లోతు ఎవరికైనా సేమ్. ఇది ఒక నైంటీ ఇయర్స్ ముసలావిడికి అనమాట. ఓకేనా? ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని నార్మల్గా నెక్ని ఇలా డ్రా చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు పైకి చాలు. ఇలా కుట్టు కోసం హాఫ్ ఇంచు పైకి జరిపా అనమాట నేను నెక్ని. ఇలాగ రౌండ్ తీసేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. కాకపోతే కస్టమర్ మనకు పిక్స్ కానీ వీడియోస్ కానీ తీసుకొని ఇవ్వరు. పల్లెటూర్లలో ఎట్లా ఉంటుందంటే కొంచెం భయపడతారు అనమాట. యూట్యూబ్ ఫోన్లో వీడియోస్ ఫొటోస్ అంటే చాలా భయపడతారు. ఇప్పుడు ఉక్స్ కాజా పట్టి కోసం పొడవు కోసం నాలుగో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇంకా అన్నీ కూడా మనం ఆది బ్లౌజ్తోనే తీసుకోవాలన్నమాట, ఎందుకంటే సేమ్ ఆది బ్లౌజ్ ఎట్లుందో అదే విధంగా వస్తుంది ఈ విధంగా తీసుకోవడం వల్ల. ఓకేనా? ఏదో రెండు ఇంచుల కింద మార్కింగ్ చేసుకున్నాం ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అనేది చూసుకోవద్దు. ఏ బ్లౌజ్కైనా కానీ బ్లౌజ్ నుంచి ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు అయితే చూసుకోండి. చూడండి ఇక్కడ డాట్ అనేది కుట్టులోకి మలిచి కుట్టేశారు. సేమ్ అదే విధంగా మనం కూడా మలిచి కుట్టేయాలన్నమాట. ఇక్కడ ఇక్కడికైతే వచ్చింది. ఇలా కొంచెం రౌండ్గా అయితే తీసేసుకోవాలన్నమాట. జస్ట్ డాట్ అనేది ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు అంతే పెట్టాలి, తక్కువ పొడవు కూడా తగ్గించి పెట్టాలన్నమాట. ఏదో పెట్టి పెట్టినట్టుగా డాట్ పెట్టాలి, జస్ట్ ఉండదన్నమాట ఇంకా వాళ్ళకు, కాబట్టి తక్కువ డాట్ అనేది పెట్టాలి. ఇక్కడికి మధ్యలోకి సగానికి ఒక డాట్ అయితే వస్తుంది. ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక డాట్ అనమాట. పొడవు కూడా కొంచెం తగ్గించే పెట్టాలన్నమాట. జస్ట్ ఇలా మార్కింగ్ అయితే చేశాను. సేమ్ ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ నెక్ పీసులు ఎట్లా తీయాలి అనేది అయితే చూపిస్తాను. ఇదైతే ఫ్రంట్ పార్ట్ కదా, దీనికి ఇప్పుడు మన షేప్ బెల్ట్ ఇదిగోండి కింద ఒక పీస్ మిగిలింది చూడండి, ఇందులోనే మనకు షేప్ బెల్ట్ వచ్చేస్తుంది అనమాట. కాకపోతే పొడవు మాత్రం కొంచెం తగ్గుతుంది ఇక్కడ ఫ్రంట్ ముందు. ఓకేనా? ఒక వన్ ఇంచ్ తగ్గించేసుకుంటే సరిపోతుంది, షేప్ బెల్ట్ వచ్చేసింది.
ఓకేనా? దీంతో పాటు ఇంకా మనకి ఇంకొక రెండు చే షేప్ బెల్టులు కూడా కావాలి కదా, అది తీసుకుందాము. డాట్ వేసిన తర్వాత మనకు ఈ వెడల్పు అనేది సెట్ అవుద్ది అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ మనం రెండు పొరలే తీసుకున్నాం కదా, ఇంకా మనకు వీటికి ఇంకొక రెండు పొరలు అయితే అవసరం అవుతుంది. అవి కటింగ్ అయితే చేసుకుందాము. ఇక్కడ మిగిలిన పీస్ అయితే ఇంక ఇదే. ఇందులోనే మనం నెక్ పీసులు, హుక్స్ కాజా పట్టి, షేప్ బెల్ట్ తీయాలి. ఇక్కడ ఈ పీస్ ఉంది కదా, ఇది మనకు షేప్ బెల్ట్కి యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ప్రతిదీ కూడా చిన్న పీస్ కూడా మనకు అడ్జస్ట్ చేస్తూ కుట్టాలన్నమాట. అలాంటప్పుడే మనం టైలర్లం అవుతాం. ఎందుకంటే ఇది సరిపోదు అని ప్రతిదీ మనం వెనక్కి పంపిస్తే అప్పుడు మనకు గిరాకీ లేకుండా పోతుంది. కాబట్టి ప్రతిదీ సాధ్యం కాదు అన్నది కూడా సాధ్యం చేసి చూపించాలి. ఇది ఎయిటీ సెంటీమీటర్స్లో back part, front part, shape belt, hands. ఇంకా మిగిలిన కొంచెం క్లాత్ ఉంది కదా, ఇది ఇది నడుం పట్టి. ఓకేనా? ఇంకా కొంచెం క్లాత్ అయితే మిగిలింది. ఆ క్లాత్లో నేను నెక్ పీసులు అయితే తీస్తాను. ఓకేనా? మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. చాలా ఈజీ కటింగ్, స్ట్రైట్ కటింగ్. ఓకేనా? వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching.